ఈరోజు గవర్నమెంట్ రెండు వేల పదకొండు జనాభా ప్రకారంగా మరి మూడు విభాగాలుగా ఎస్సీ వర్గీకరణ అనేది జరిగి ఏబిసి అనే వర్గాలుగా విభజించి మరి బీసీలకు మరి అధికంగా రిజర్వేషన్ ఇచ్చి మరి ఏ కులంలో ఉన్న రెల్లీలకు మాత్రమే ఒక శాతం ఇవ్వడం అనేది చాలా అన్యాయము. దీనికి గాని కోరుకుంటున్నాం.
గొలుగొండ నర్సీపట్నం.
మరి ఇక్కడ ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా రెల్లి కులస్తులు అందరూ కూడా ముందు ముందు ముందుండి ముందుండి నడిపించవలసిందిగా కోరుకుంటున్నాం. మరి గవర్నమెంట్ ఖచ్చితంగా ముందు ఒకసారి ఆలోచించి మరి ఒక ఒక శాతం అనేది అన్యాయంగా అన్యాయంగా భావించి మరి దీన్ని ఫైవ్ పర్సెంటేజ్గా పెంచుతారని కోరుకుంటున్నాం.
చెప్పండి, చెప్పండి, చెప్పరు.
రెల్లీల ఐక్యత, రెల్లీల ఐక్యత, రెల్లీల ఐక్యత.
వన్ పర్సెంట్ వద్దు, వన్ పర్సెంట్ వద్దు, వన్ పర్సెంట్ వద్దు. రెల్లీల ఐక్యత, రెల్లీల ఐక్యత.
జస్టిస్.
ఒరే లైవ్ అవుతుంది, లైవ్ అవుతుంది, ఏదో మాట్లాడండి రా, ఎవరొకరు మాట్లాడండి. ఇది లైవ్ అవుతుంది, మాట్లాడండి ఎవరొకరు ఈ విషయం మీద.
ఇంతవరకు రెల్లి కులం అనేది ఎక్కడ కూడా మాకు తెలియపరచలేదు. అలాగే అస- అసెంబ్లీలో కూడా పవన్ కళ్యాణ్ మా కోసం ఏదో ఇప్పుడు మేము ఉన్నామనేది కూడా కొద్ది గుర్తింపు తెచ్చారు పవన్ కళ్యాణ్ కూడా. అలాగే మాకంటూ ఈ అన్యాయం జరిగింది. ఇప్పుడు మూడు కులాల మూడు వర్గాలుగా విభజించడం జరిగింది. అందులో మాకు వన్ పర్సెంట్ ఇవ్వడం అది అన్యాయంగా జా- భావిస్తున్నాము. ఎందుకంటే రెండు వేల పదకొండు జియో ప్రకారము అందులో జనాభా లెక్కల ప్రకారం మాకు జనాలు రెల్లి కులం అనేది లేదు అన్నట్టుగా వన్ పర్సెంటేజ్ ఇచ్చారు. అందుకు మేమంటూ ఉన్నామని ఈరోజు భారీ ఎత్తున ర్యాలీ ప్ర- గొలుగొండ నుంచి నర్సీపట్నం వరకు ఆర్డీఓ ఆఫీస్ వరకు ర్యాలీ భారీ ఎత్తున ప్రారంభం మొదలుపెట్టాము. అందుకు మాకు న్యాయం జరుగుతుందని మేము ఈ ర్యాలీని ప్రారంభించడం జరిగింది. అలాగే నాయకులు సీఎం గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ మాకు న్యాయం జరిపిస్తారని మేము కోరుకుంటున్నాము. అలాగే మా రెల్లి యూత్ కూడా అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రెల్లి యూత్ కూడా మాకు న్యాయం జరిపిస్తారని, మా పిల్లలకు కూడా వన్ పర్సెంటేజ్ అది చాలా అన్యాయము. అందుకు మాకు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మంచిది కాదని మేము ఈరోజు స్పందిస్తున్నాము. అలాగే మాకు న్యాయం జరిపిస్తారని ఈరోజు ప్రారంభించడం రెల్లి రెల్లి కులం కూడా ఈరోజు మేము ఉన్నామని గుర్తించడానికి మేము ఈ ర్యాలీ ప్రారంభించడం జరిగింది. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఇలా పట్టు, ఇలా పట్టు.
ఇలా పట్టుకోండి.
ఎస్సీ వర్గీకరణ పైన చేస్తున్నారు. ఆల్రెడీ పర్మిషన్తో ఉన్నట్టున్నారు.
చూడొచ్చు, విశాఖ ఉమ్మడి జిల్లా అనకాపల్లి ప్రాంతంలో రెల్లి కులస్తులందరూ కూడా ఇలా శ్రీకాకుళం నుంచి ఇచ్చాపురం వరకు, ఇచ్చాపురం నుంచి మా చిత్తూరు వరకు కూడా ఒక ర్యాలీ చేయాలన్న ఆలోచనతో రాష్ట్ర పార్టీ అంటే ఈ రెల్లి కులస్తులందరూ కూడా మా ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో మంచి జరగాలి, మాకు వన్ పర్సెంట్ కేటాయించడం కరెక్ట్ కాదు.
పర్మిషన్ అక్కడ గ్రాంట్ అయ్యింది.
చూడొచ్చు, ఎస్సీ వర్గీకరణలో రెల్లి కులస్తులకు ఐదు రిజర్వేషన్ కల్పించాలని కోరుతూ వీళ్ళు ఈరోజు ఇచ్చాపురం నుంచి చిత్తూరు వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా రెల్లి కులస్తుల ఆందోళన చేపేందుకు ప్రణాళిక సిద్ధం చేశారు. అందులో భాగంగా అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలంలో ఈ రెల్లి కులస్తులందరూ కూడా ఈరోజు గొలుగొండ మండలంలో కేడీపేట నుంచి కూడా నర్సీపట్నం ఆర్డీఓ కాలేజ్ వరకు కూడా ర్యాలీ నిర్వహించే సిద్ధమవుతున్నారు. గొలుగొండ మండల కేంద్రంలో చూడొచ్చు, రెల్లి కులస్తులందరూ కూడా మా సమస్యను పరిష్కరించాలి, రాష్ట్ర ప్రభుత్వం ఐదు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలని కోరుతూ ఈరోజు ఆందోళన బాట పట్టారు. వాళ్ళందరూ గొలుగొండలో ఉన్నారు. ఏంటి సార్, ఏంటి ఎందుకోసం మీరు ఆందోళన చేస్తున్నారు చెప్పండి సార్.
గవర్నమెంట్ అనేది రెండు వేల పదకొండు కులగణన ప్రకారం, జనగణన ప్రకారం మరి అప్పటి జనాభాని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క మూడు కేటగిరీలుగా దీన్ని విభజించి ఈ ఎస్సీ వర్గీకరణలో భాగంగా మిగతా బీసీ వాళ్ళకి ఎక్కువ పర్సెంటేజ్ ఇచ్చి ఓన్లీ ఏ ఏ ఏ ఏలో ఉన్నటువంటి మరి రెల్లి కులస్తులకి ఓన్లీ ఒక్క శాతం అనేది ఇవ్వడం చాలా అన్యాయం. ఎందుకంటే రెండు వేల పదకొండు నుంచి నెక్స్ట్ రాబోయే రెండు వేల ఇరవై ఆరు వరకు ఎంతో మంది జనాభా పెరగడం చాలా సహజం. అది చాలా మంది పెరుగుతారు, రెల్లి కులస్తులు కూడా చాలా మంది పెరుగుతారు. దాని దృష్టిలో రాబోయే కాలాన్ని దృష్టిలో పెట్టుకునే రిజర్వేషన్ ఇవ్వాలి. కానీ పాత లెక్కల ప్రకారం ఇవ్వడం అనేది చాలా అన్యాయంగా భావించి మరి ఇకపైన ఒకసారి డిప్యూటీ సీఎం గారే కావచ్చు, సీఎం గారే కావచ్చు, ఇతర మంత్రులే కావచ్చు, మరి వాళ్ళందరూ దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క రెల్లి కులస్తులకి ఐదు శాతం అనేది పర్సంటేజ్ ఇచ్చి సమన్యాయం కల్పించాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. మరి మొన్న మన డిప్యూటీ సీఎం గారు కూడా మా రెల్లి కులస్తుల కోసం ప్రస్తావించడం జరిగింది అసెంబ్లీలోని. మరొకసారి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒకసారి ఆలోచించి మన యొక్క ఒక ఒక పర్సెంట్ని ఐదు శాతానికి పెంచి ముగ్గురు కూడా సమన్యాయం కల్పిస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ మరి ఈరోజు అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రెల్లి కులస్తులు కూడా ఈ యొక్క నర్సీపట్నం రావడం అనేది జరుగుతుంది. మరి ఈ యొక్క భారీ ర్యాలీ అనేది జరగడం చేస్తున్నాము. మరి ఈ యొక్క రిజర్వేషన్ అనేది పెంచే వరకు మా యొక్క రెల్లి కులస్తుల పోరాటం అనేది ఎప్పటికీ ఆగదు. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఒక్కసారి ఆలోచించి మా యొక్క వన్ పర్సెంటేజ్ అనేది ఫైవ్ పర్సెంటేజ్కి పెంచుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఏంటమ్మా ఈ ఎందుకోసం ఈ కార్యక్రమం చేపడుతున్నారు, ఏంటి మీకు డిమాండ్స్ ఏంటి?
చెప్పమ్మా ఎలీషా, గట్టి మాట్లాడు.
ఆ రెల్లి కులస్తులకి అన్యాయం జరుగుతుందండి. రెల్లి కులస్తులు అనేది ఎక్కడున్నారనేసి గుర్తించట్లేదండి గ- గవర్నమెంట్. కనీసం మా పిల్లల భవిష్యత్తు ఏమైపోతుందండి ఫ్యూచర్లోనే. రేపు పొద్దున్న భవిష్యత్తులో అంటే వా- వాళ్ళకే ఇస్తున్నారు కేటగిరీలో, మాకంటే ఏది కూడా లేదు రిజర్వేషన్. మరి రేపు పొద్దున్న మా పిల్లలు అట్టడుగులు ఉండిపోవాలి, వాళ్ళకి వెళ్ళి మేము ఎలా కడుక్కోవాలండి? ఉద్య- ఏది ఉద్యోగాలు చేసినా సరే వాళ్ళకే వస్తుంది. కానీ మా రెల్లి కులస్తులు అనేది గవర్నమెంట్ దృష్టిలోనే ఉన్నారా లేదా? మా రెల్లి కులస్తులకి మాకు అన్యాయం జరుగుతుంది, అన్యాయం జరిగిపోతుంది. ఎవ్వరు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. మమ్మల్ని న్యాయం చేకూరుస్తారని మేము ముందుకు కృషి చేసి మేము అడుగుతున్నాము. ఇది మా సంభాషణ.
ర్యాలీ డిమాండ్ చేస్తూ అలా అన్నాడండి. నినాదాలు చెప్పండి.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై రెల్లి, జై రెల్లి, జై రెల్లి, జై భీమ్, జై భీమ్, జై రెల్లి, జై రెల్లి, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. వన్ పర్సెంట్ వద్దు, వన్ పర్సెంట్ వద్దు, వన్ పర్సెంట్ వద్దు. జై భీమ్, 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 జై భీమ్.
జై జై రెల్లి, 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 జై జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్.
ఓకే.